టైం 1 అవుతుంది. ఏం చేయాలనా అని ఆలోచిస్తుంటే ఈ బీరకాయ కనిపించింది. ఇది నేతి బీరకాయ. మా మమ్మీ తీసుకొచ్చింది. తీసుకొచ్చి ఈడ పడేసింది. నేను ఎలాగో ఖాళీగా ఉన్నా కదా, ఏం చేద్దామా అని చూస్తుంటే ఇది నా కంట్లో పడింది. ఇంకా మనం ఆగుతామా, ఒక కత్తి తీసుకొని పొట్టు తీయడం స్టార్ట్ చేసిన. ఎంత గుంజినా చేతులు నొప్పి వస్తున్నాయి కానీ ఒక్క సీడ్ కూడా వస్తలేదు. చాలా గట్టిగా ఉంది. సౌండ్ అవుతుంది కానీ సీడ్స్ మాత్రం రావట్లేదు. దీని బెరడు చాలా అంటే చాలా గట్టిగా ఉంది. మనమైతే ట్రై చేద్దాం, హోల్స్ ఉన్నాయి కదా, ఒకవేళ సీడ్స్ వస్తే మనం ఎక్కడైనా నాటొచ్చు, మన లక్కీ. అవును, ఎవరైనా ఈ నేతి బీరకాయ ఎప్పుడైనా టేస్ట్ చేశారా? చేస్తే ఎలా ఉంటుంది తెలిస్తే చెప్పండి. ఫైనల్లీ నా శ్రమ ఫలించిందనే చెప్పాలి. ఇంతసేపు కొట్టిన దానికి లాస్ట్కి సీడ్స్ అయితే కనిపించినాయి. కానీ ఈ సీడ్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. నాకు బ్లాక్ ఉండే బీరకాయ సీడ్స్ తెలుసు కానీ వైట్ ఉన్న సీడ్స్ చూడడం ఇప్పుడే ఫస్ట్ టైం. అసలు బీరకాయలు ఎన్ని రకాలు ఉంటాయి మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఈలోపు సీడ్స్ చూసేయండి.